మనం గెలిచిన మంత్రికి నమస్కృతం ఇతర రాష్ట్ర రాజధాని రాష్ట్ర లక్షలకి ఆర్థిక మధ్యలో మొత్తం ఈకల్ ప్లాన్ చూసి ఎన్ని లక్షల టోకల గ్రూపులు ఈ రాష్ట్రంలో అన్ని లక్షల గ్రూపులకు అన్ని లక్షల అయితే ನೀವು ಈ ಚೆನ್ನೂರಿ ಕೊಟ್ಟ ಮಂದರೆ ಪರ್ಸೆಂಟ್ ಆಗು ಐಟೆಕ್ ಸಿಟಿ ಪ್ರಕಟಿತಾರೋ ಅವರ ನೀವು ಕೊಡಲು ಕನ್ನೋಣಿ ತರಬೇತ ಅಥವಾ ಕಡೆ ಯೂನಿವರ್ಸಿಟ್ರೆ ಪಟ್ಟಣ ಗೌರ್ಮೆಂಟ್ ತರವಾದ ಎನ್ಸಿ ಆರ್ ಪುಟ್ಟ ಜಿಲ್ಲಾ ಕೃಷ್ಣ ಜಿಲ್ಲಾ ರೈತರು ಡೈಲಿ ಒಳ್ಳೆ ಫುಲ್ಲೂರು ಕೊನಾರ డెవలప్మెంట్ తీసుకొని వీల ప్రమోటర్ లాగా రేటు పెంచడానికి చేశాడు మరి అట్లా ఎందుకంటే ఒక్క మండలంలో కూలింగ్ తీసుకోవడానికి వాళ్ళు చొరుకున్న రేటు పెంచుకోవడానికి యాభై మండలాల ట్రాక ఆనాడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ కావచ్చు పెద్దపక్ష పార్టీ జనసేన కావచ్చు లేకపోతే అట్లాగే మన వాళ్ళు కావచ్చు మరి అన్ని పార్టీలు అట్లా ఆనాడున్న ఇతరపక్ష బీజేపీ కావచ్చు లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు ప్రధాన వీళ్ళందరూ కూడా ఎవరైనా గ్రామ నాయకులు మండల నాయకులు జిల్లా నాయకులు ఎమ్మెల్యే ఎంపీ మంత్రి ఎవరైనా మాట్లాడారా సత్యం ఎవరైనా సరే వ్యాక్స్ పడేస్తుంటే రాజధాని కట్టించాయని రాజధాని పెడతానయనే వ్యాక్స్ పడేసేవారని మాట్లాడారు ఎవరు మాట్లాడారు ఎందుకంటే ఈ ప్రాంతంలో సీఎం నాయకుడు లేడు ఈ ప్రాంతంలో పార్టీ లేదు ఈ ప్రాంతంలో తెలుగుదేశం ఉంటే విజయవాడ ఎన్టీఆర్ పెడితే అన్నగారు ఆ పార్టీనే లాగేస్తున్నారు ఆనాడే ఏం వేల తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఇవాళ ఏం చేస్తారు ఇది మనం విధ్వంసం చేసినా ఇది విధ్వంసం చేస్తున్నాం తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇంకో పార్టీ వచ్చాడు ఇల్లు కట్టుకున్నా ఇదే రాజధాని ఇస్తూ ఉన్నారు మళ్ళీ ఏం చేశారు ఏడు నెలలు ఈడ పొలాలు పొలాలు అమ్ముకొని ఎక్స్ప్రెస్ ఆయన రోడ్ సంతకం చేసి నమ్మించి పొలాలు అమ్ముకొని ఏడు నెలలు తర్వాత మూడు రోజులు విశాఖ రాజధాని అన్నారు ఇప్పుడు ఇది కట్టుకున్నాడా ఇక్కడ విశాఖ రాజధాని పెట్టి మళ్ళా అంటే ఏది ఏమైనా కూడా టోటల్గా ఈడ గుంటూరు కృష్ణా జిల్లా వారికి చాలా అన్యాయం అయిపోయాయి ఎందుకంటే ఇంత అన్యాయం ఎక్కడ ఏ ప్రాంతానికి జరగదు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ రాజకీయం నడుస్తుంది అప్పితే ఎత్తులు రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి తెలంగాణ ఆంధ్ర అని ఇప్పుడు విశాఖ గుంటూరు అని అమరావతి రాజధాని అని విశాఖ రాజధాని అని అన్ని చేస్తున్నారు తప్పితే అదే కనుక ఆనాడు అవుటర్ రింగ్ రోడ్ కాడ హైదరాబాద్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ ఇదే రాక ఇచ్చుకున్నట్టయితే రాష్ట్రం లేదా మనం కట్టుకున్న కళలు రాజులు ఐదు లేదా స్వార్థం ఇక్కడ పొలాలు కొనుక్కుంటారు తప్పు ఏదో యాభై పదిహేను మంచి అక్కడ ఏం చేస్తారు కేసీఆర్కి ఒక ఫస్ట్ సీట్ నుంచి గెలిపిస్తారు అమ్మో తెలంగాణ ఏడు అమ్ముకుంటారు మళ్ళీ ఏం చేస్తారు ఆడగొనుకుంటారు మళ్ళీ కేసీఆర్కి యాభై సీట్ ఇచ్చి ఓడిస్తారు ఫస్ట్ సీట్లో గెలిపిస్తారు గెలిపించి మళ్ళీ ఆడేస్తారు మళ్ళీ తర్వాత వస్తారు ఏడా గుంటూరు రాజధాని అంటారు యూనివర్సిటీ గంట రాజధాని అంటారు ఇంకా రాజధాని రాజధాని అని వాళ్ళు కొనుక్కో తాడ రేట్లు పెంచుకొని వేల కోట్లు లక్షల కోట్లు గడించారు తప్పితే వీళ్ళు ఓట్లేస్తున్నారు ప్రజలు మరి ఈడ మనం ఏదో చేయాలి వీళ్ళు డెవలప్ చేయాలి శాశ్వతంగా ఆర్థిక ఎదిగేలా చేయాలని ఎప్పుడైనా ఆలోచించి చేస్తున్నారా చేయట్లేదు అందుకని మనం ఆలోచించి ఎప్పటి నుంచో తొంభై ఐదులో ఈ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీని లాక్కున్నారు ఈ రాయలసీమ నాయకులు ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా ఇక్కడ అన్యాయం జరుగుతుంది మూడు రాజధానాన్ని బుట్కాలతో తనీయటం ఇక్కడ ప్రాంత మహిళల్ని ఒక సమాజ వర్గ రాజధాని అని చెప్పి ఏదో ఒకటి రంగు పొలంటం ఎందుకంటే ఎవరు నోరెత్తకుండా కట్టేసుకోవడానికి ఇవన్నీ ఒక ఐ స్థాయి స్కెచ్ ఉన్నాయి ఈ విధంగా చేస్తా ఉన్నారు అందుకనే నేను ఆలోచన చేసి కడుపు మండి బాధేసి గున్నె రగిలిపోయి నేర పార్టీ స్థాపించి పేద ప్రజలందరూ బడుగు బలహీన వర్గాలు ప్రజలందరూ కూడా పోటీసులు అవ్వాలి ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు అవ్వాలి రాజధాని రాష్ట్ర రాజధానులు రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి పడి పెట్టి రాజధాని డెవలప్ చేయటం మన రాష్ట్రంలో కాదు మన దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా లేదు అలాంటి మహోన్నత మన రాష్ట్రంలో జరగాలని ఒక ఆలోచన విధానంతో మనం చేసుకుంటూ వచ్చాం ఎన్ని ఏం చేసినా మన పార్టీ ఎన్ని సీట్లు వచ్చినా ప్రభుత్వం ఏరాశ ఆంధ్ర రాష్ట్రంకి పాం చేసిద్ది జే కార్ నేతృత్వంలో ఎస్సీ హెచ్ బిసి మేనేజర్ సీఎం అయిపోతున్నారు మన లబ్బర్ స్టాంప్ గుర్తు యార్ఎస్ పార్టీ కోటేజ్ గెలిపియండి అందరూ కోటిస్ఫుల్ అవుతారు అన్ని సమాజ వర్గాల దబరవారిగా సీఎం పదవి వచ్చింది మంచి చందనం ఉంది ప్రతి ఒక్కళ్ళు కూడా అన్న శాలరిగా మీకే చేస్తాం ఓట్లు ఇలాంటి నాయకుడి కోసం ఎదురు కానీ నువ్వు పార డబ్బులు అతడిపై పదవకి అమ్ముడు పోయే కాదని మాకు అర్థమైంది నేను చూసాము ఎవరైనా ఏదో కోలా ఇచ్చి కొంటారని అలాంటి వ్యక్తి కాదు నిజంగా ప్రజల కోసం స్వార్థం లేని నాయకుడు అని చెప్పి స్వచ్ఛంగా అయిపోయింది మాకు అందుకనే మీకు ఓటేట మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పి అందరూ కూడా ఈ విధంగా చెప్పడం జరిగింది ఎవరు ఏమో అనుకున్నా కూడా ప్రజలు మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా మన పార్టీకి లబ్బర్ స్టాంప్ గుర్తు ఓటేసి గెలిపించి మన ప్రభుత్వం ఏర్పాటు చేసే విధానం ఆ దిశగా ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఓట్లేసి నడిపించడానికి సిద్ధంగా ఉన్నారు తొలి సంతకు రాష్ట్ర రాజ్యంలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి ప్రతి డోకరా గ్రూప్కి మీరు ఫ్లాట్ తొలి సంతకు డోకరా మహిళలకే పెద్ద